నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు 40వ వార్డులో 87వ బూత్లో మనము వార్డ్ ఇన్ఛార్జి నాని గారితో కలిపి ప్రజారాజ్యం పార్టీ సభ్యులందరితో కూడా కలిసి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, మహిళా శక్తి కార్యకర్తలు, ఎన్టీము అందరూ కలిసి ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొనటం ఈరోజు జరిగింది. ఇంటింటికి గడప గడపకి వెళ్తున్నాము. అందులో ప్రత్యేకించి మహిళల్ని, అంటే ఆఫీస్ టైం కాబట్టి కొంతమంది జెంట్స్ అవైలబుల్గా ఉండరు, బిజినెస్ అయినా దేనైనా. మన ఉద్దేశం కూడాను మహిళలను ప్రత్యేకించి కలవాలి అనేది మెయిన్గా ఉద్దేశము. సో గడప గడపకి వెళ్ళి ప్రతి మహిళని, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కలవటము, వారిని ఓటుని అభ్యర్థించటం జరుగుతోంది. ఒక్కొక్క ఓవరాల్గా అనూహ్యమైన స్పందన ఉంది. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క మాట ఇలా వస్తూ ఉన్నాము, ఎంటర్ అవుతున్నాము అన్న వెంటనే ఒకళ్ళైతే చూసి సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి అడగనే బడలేదమ్మా, నువ్వు బంపర్ మెజార్టీ పో తల్లి అలా అని ఒక పెద్ద ఆయన ఆశీర్వదించి పంపించారు. అలాగే ఒక మహిళ అయితే లోపల నుంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి గట్టిగా కౌగిలించుకొని, తల్లి అస్సలేమి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరమే లేదు, నువ్వు మా దగ్గర అంటే ఇదిగో సారు ఇలా చేశారు కదా, ఇలా చేశారు కదా, అభివృద్ధి ఈ విధంగా జరిగింది, మళ్ళీ నారాయణ సార్ వస్తే ఆగిపోయిన పనులన్నీ ఇంకా ముందుకు వెళ్తాయి, కొత్త కొత్తవి కూడా ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు అవన్నీ వాళ్ళకి చెప్పాలని ప్రయత్నిస్తుంటే మాకు ఏమీ అవసరం లేదు, పోయినసారి మేము చూసాము కాబట్టి ఈసారి సార్ మీద మాకు చాలా గట్టి నమ్మకం ఉంది, సో గట్టి నమ్మకం ఉంది, మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఖచ్చితంగా వెయ్యబోయేది మేము వానికే. ఇంకొక మహిళ అయితే ఏం చెప్పిందంటే, సారు తప్ప ఈసారి ఓటు వేయటానికి వేరే వ్యక్తి ఎవరు అసలు మా మనసుల్లో లేరు, ఎవరి మనసుల్లోనూ లేరు పోమ్మ అని చాలా ఘంటాపదంగా చెప్పి ఒక్కడి నుంచి పంపించడం జరిగింది.
ఈరోజు 40 డివిజన్లో మన రమాదేవి మేడం గారు రావడం అందరికీ ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ఇల్లుకి వెళ్ళినా ఏ గడప దొక్కినా అమ్మా ఈసారి సార్కే ఓటు, సైకిల్ గుర్తుకే మా ఓటు అని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ రోజు ఈ సీసీ రోడ్లు ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, మినరల్ వాటర్లు, ఈ యొక్క మన ఎన్టీఆర్ ఘాట్ కానీ ఇవన్నీ నారాయణ సార్ హయాంలో జరిగాయి ఇవన్నీ. అందువల్ల ఇక్కడ ప్రజలందరూ నారాయణ సార్ని ముక్త కంఠంతో అందరూ హక్కును చేర్చుకున్నారు. సార్ రావాలి, మాకు ఇంకో ఎన్నో మంచి పనులు చేస్తాడు, ఇక పార్కులు కాడి నుంచి, సెంటర్ లైటింగ్ కాడి నుంచి ఈ రోజు ప్రతి ఒక్కటి నారాయణ సార్ హయాంలో జరిగింది. నారాయణ సార్కి ఓటేస్తామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే రమాదేవి మేడం ఏ ఇంటికి వచ్చినా ఆ తల్లులు ఏ ఇంటికి వెళ్ళినా ఆమెని హక్కును చేర్చుకుంటారు. అమ్మా ఈసారి నారాయణ సార్కే ఓటేస్తామమ్మా, మీరేం బాధపడద్దు, ఈసారి వేస్తామంటే అంత గట్టిగా చెప్పడం అంటే పోయినసారి ఇలా ఈసారి మేము వేస్తామమ్మా అని ప్రతి ఒక్క తల్లి చెప్తా ఉంది ఈరోజు. అందువల్ల మాకందరికీ చాలా ఆనందంగా ఉంది మేడం గారు రావడం. ఆ ప్రతి ఇంటికి వెళ్ళినా నారాయణ సార్కి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది.
నమస్కారం, నా పేరు విజయలక్ష్మి. మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సతీమణి శ్రీ రమాదేవి గారితో ప్రచారంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. మేము ఈరోజు 40వ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ మాకు ప్రతి గడప గడపకి వెళ్తుంటే మంచి స్పందన లభిస్తుంది. ఒక్కొక్కరు చెప్పే విధానం, ఒకరైతే బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఒక అక్క చెప్పింది. ఒక అక్క ఏమో మేము ఓటేస్తే తప్పకుండా గెలుస్తాం, ఈసారి లాస్ట్ టైం చేసిన తప్పు ఈసారి చెయ్యం, ఈసారి నారాయణ సార్ తప్పకుండా గెలుస్తారు, భారీ మెజారిటీతో గెలుస్తారు అని చెప్పడం జరుగుతుంది.